హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం చపాతీకి కాంబినేషన్గా సింపుల్గా కేవలం పొటాటోతో మాత్రమే ఇలా కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం పొటాటోతో చాలా రకాలైన వెరైటీస్ చేస్తూ ఉంటాం. అయితే చపాతీ కాంబినేషన్గా కర్రీ చేసేటప్పుడు దీంట్లో పన్నీర్ కానీ, రాజ్మా, శనగలు, బఠానీ ఇలా చాలా రకాలైన వెరైటీస్ని మిక్స్ చేస్తూ ఉంటాం కదా. మరి కేవలం దుంపలు మాత్రమే ఉండేటప్పుడు చాలా సింపుల్ వేలో టేస్టీగా అందరికీ నచ్చే విధంగా కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఆలస్యం చేయకుండా సింపుల్గా పొటాటో మాత్రమే ఉపయోగించి కుర్మాని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మరి ఆలూ కుర్మా కోసం స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ముందుగా ఓల్ గరం మసాలాని వేసేసుకుందాం. అంటే ఏలం ఏలక్కాయలు, లవంగాలు, జాపత్రి, జాజి పువ్వు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసేసి ఇవి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేయండి. ఇలా మంచి ఫ్లేవర్తో ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూన్ వరకు గసగసాలను వేసేసుకొని వీటన్నిటినీ ఒకసారి ఫ్రై చేసేయండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయి మంచి ఫ్లేవర్ వస్తున్నప్పుడు దీంట్లోనే కొద్దిగా అల్లం, వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్, రెండు మీడియం సైజు టొమాటోలు, అలాగే కొత్తిమీర కాడలు, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా పసుపు వేసేసి వీటన్నిటినీ ఒకసారి మిక్స్ చేసేయండి. ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసుకొని మనకి ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయేంత వరకు ఇలా ఉంచుకోండి. మనకి టమాటా ఆనియన్స్ అన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కంప్లీట్గా కూల్ అవనిద్దాం. ఇది కంప్లీట్గా కూల్ అయిపోయింది. ఇప్పుడు దీంతో మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసేసి ఒక్క నిమిషం వీటిని ఫ్రై చేసేయండి. ఇవి ఇలా చిటపట్లాడుతూ ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ని వేసేయండి.
ఆప్షనల్ మాత్రమేనండి, ఇవి లేకపోయినా కూడా కర్రీ చాలా బాగుంటుంది. నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేసాను. అయితే ఇవి మగ్గేంత వరకు ఒక నిమిషం పాటు ఇలాగా ఫ్రై చేసేసుకుందాం. ఇవి మనకు కొద్దిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక్క నిమిషం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేయండి. ఇలా ఇది మంచి ఫ్లేవర్తో ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ గ్రేవీని వేసేసుకుందాం. ఇప్పుడు అంతా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసుకుని ఆయిల్ మొత్తం ఫ్లోట్ అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం మనకి ఫ్లోట్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మిక్సీ జార్ కడిగేసుకున్న వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకొని ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ దుంప ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాం కదా, మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనం పొటాటోకి పట్టేంత వరకు ఇలా ఉడికించేసుకోవాలి. మనకు పొటాటో తప్ప ఇంకేమీ ఇంట్లో లేనప్పుడు చపాతీకైనా, పూరి అయినా, పుల్కా, రోటీ, నాన్ దేనికైనా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మనం రాజ్మా, బఠానీ, పనీరు అన్నీ వేసి కర్రీ చేస్తుంటాం. అవి లేకపోయినా కూడా చాలా టేస్ట్గా ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం ఇలా ఉంచేద్దాం. ఇది మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇందులో ఫైనల్గా కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేద్దాం. అంతే, ఈ కర్రీ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మనకి కర్రీ కాంబినేషన్గా చపాతీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ కర్రీని చపాతీతో సర్వ్ చేసేసుకుందాం. అంతే, ఇలా చపాతీతో కర్రీ మీద కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి ఓన్లీ పొటాటోతో చేసుకునే కుర్మా అయితే రెడీ అయిపోతుందండి. ఇది చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి దీన్ని ట్రై చేయండి. మీకు ఎలా టేస్ట్ వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.